ఈ ఏకాదశి రోజునే ఏకాదశి దేవత ఏకాదశి దేవి జన్మించడం వలన దీనిని ఉత్పన్న ఏకాదశి అని అంటారని పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజు నుండే సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులు మొదలవుతాయని అంటారు. ఈ ఉత్పన్న ఏకాదశి అనేది హిందూ మతంలో ముఖ్యంగా వైష్ణవులకు అత్యంత పవిత్రమైన ఏకాదశులలో ఒకటి. ఈ రోజు నుండే ఒక సంవత్సరంలోని అన్ని ఏకాదశి వ్రతాలను ప్రారంభించాలని నమ్ముతారు. ఉత్పన్న ఏకాదశి ఎప్పుడు వస్తుంది? ఇది కార్తీక మాసంలో కృష్ణపక్ష ఏకాదశి నాడు వస్తుంది. ఉత్తర భారతదేశంలో ఇది కార్తీక కృష్ణపక్షంలో వస్తే, దక్షిణాది పంచాంగాల ప్రకారం ఇది తరచుగా మార్గశిర మాసంలో వస్తుంది. ఈ రోజున ఏకాదశి వ్రతం ఆచరించడం వలన సంవత్సరం పొడవునా వచ్చే మొత్తం ఇరవై నాలుగు ఏకాదశుల వ్రత ఫలితం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. ఏకాదశి దేవత జన్మ కథ. పూర్వం మురాసురుడు అనే భయంకరమైన రాక్షసుడు ఉండేవాడు. ఇతను దేవతలను, మానవులను తీవ్రంగా హింసించేవాడు. అప్పుడు దేవతలందరూ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్లి తమ బాధలను చెప్పుకోగానే విష్ణుమూర్తి మురాసురుడితో వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేశాడు. అలా వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేసిన శ్రీ మహావిష్ణువు అలిసిపోయి ఒక పర్వత గుహలో యోగ నిద్రలోకి వెళ్తాడు. అలా విష్ణు నిద్రిస్తున్న సమయంలో మురాసురుడు ఆయనని సంహరించడానికి ఆ గుహలోకి ప్రవేశిస్తాడు. ఆ సమయంలో విష్ణు శరీరం నుండి దివ్యశక్తితో కూడిన ఒక కన్యారత్నం ఏకాదశి దేవి జన్మిస్తుంది. ఆ కన్య మురాసురుడితో భయంకరంగా పోరాడి అతన్ని సంహరిస్తుంది. నిద్ర నుండి లేచిన తర్వాత విష్ణువు ఆ కన్య ధైర్యానికి, శక్తికి మెచ్చి ఆమెకు ఏకాదశి అని పేరు పెడతాడు. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి తనను పూజించిన వారికి సమస్త పాపాలు తొలగిపోతాయని, మోక్షం లభిస్తుందని వరమిస్తాడు. ఆ రోజు నుండే ఈ ఏకాదశిని ఉత్పన్న ఏకాదశిగా జరుపుకోవడం మొదలుపెట్టారు. ఆచరించాల్సిన విధులు: ఉపవాసం. భక్తులు ఈ రోజున నిర్జల ఉపవాసం, అంటే నీరు కూడా తాగకుండా ఉపవాసం చేస్తారు. లేదా కేవలం పండ్లు, పాలు మాత్రమే తీసుకుంటూ ఉపవాసం పాటిస్తారు. ఏకాదశి దేవత పూజ. శ్రీ మహావిష్ణువును, ముఖ్యంగా లక్ష్మీనారాయణుని, ఏకాదశి దేవతను ఈ రోజు పూజిస్తారు. విష్ణుమూర్తిని, ఏకాదశి దేవుని తులసి దళాలతో పూజించడం అత్యంత శ్రేయస్కరం. జాగరణ. రాత్రిపూట జాగరణ చేసి విష్ణు సహస్రనామం, భగవద్గీత పారాయణం చేస్తారు. ద్వాదశి పారణ. ఏకాదశి వ్రతాన్ని ఆ తర్వాత రోజు ద్వాదశి తిథి నాడు సూర్యోదయం తర్వాత పారణ ముహూర్తంలో మాత్రమే భోజనం చేసి విరమిస్తారు. ఈ ఏకాదశిని ఆచరించడం వలన గత జన్మల, ప్రస్తుత జన్మల పాపాలు నశిస్తాయని, సుఖ సంతోషాలు, మోక్షం లభిస్తాయని హిందువులు బలంగా విశ్వసిస్తారు.